Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఆరో వచనం. ఇప్పుడైతే దేవుడు మన పితరులకు చేసిన వాగ్దాన విషయమైన నిరీక్షణను గూర్చి నేను విమర్శింపబడుటకు నిలిచి ఉన్నాను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమం, అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమం మన శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఉదయం ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు, సాయంకాలం నాలుగు నుంచి నాలుగున్నర వరకు, ఒక్క శనివారం మాత్రం మూడున్నర నుంచి నాలుగు గంటల వరకు ప్రసారం అవుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీ బంధుమిత్రాదులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరొక పర్యాయం మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. సజీవులు సజీవులుగా ఉన్నాము కనుక సజీవత్వాన్ని దేవుడు మనలో ఉంచినందుకు, నిర్జీవత్వాన్ని మనలో ఉంచి తొలగించినందుకు మనల్ని సజీవులుగా నిలిపాడు. అందరు బట్టి దేవునికి స్తోత్రం. మనం మృతులం కాదు, సజీవులమే. మనం జీవోత్సవాలం కాదు, జీవం కలిగిన వాళ్ళమే. ఈ ఉదయకాలము మీరందరూ క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. మీ యొక్క సమస్యలు ఏమన్నట్టే తెలియజేయండి. మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీకోసం మీరు ప్రార్థన చేసుకుంటున్నారు, అదే సమయంలో మేము ప్రార్థన చేస్తాం మీ తరపున. మధ్యవర్తిత్వం, నరునికి దేవునికి మధ్యవర్తి ఒకడే అయినప్పటికీ కూడా మధ్యవర్తిత్వం చేస్తున్నట్లుగా, మీడియేటర్షిప్ చేస్తున్నట్లుగా ఇంటర్సెషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, విజ్ఞాపన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కనుక మీ ప్రార్థనా మనవులు ఖచ్చితంగా పంపించండి. మేము మీ కొరకు ఎటువంటి సహాయం చేయలేకపోవచ్చు, ఆర్థిక సహాయము మరి ఇతర సహాయం చేయలేకపోవచ్చు, కానీ ప్రార్థనా సహాయం మాత్రం అందించగలమని ఖచ్చితంగా జ్ఞాపకం చేస్తున్నాను. ప్రార్థన చేద్దాం, దేవుడు ఆలకిస్తాడు. ఎవరి ప్రార్థన ఆయన ఆలకిస్తాడో మనకు తెలియదు, ఎవరి ఎన్నవ ప్రార్థన ఆయన ఆలకిస్తాడో తెలియదు.
మొదటి ప్రార్థన ఆలకిస్తాడు, రెండో ప్రార్థన ఆలకిస్తాడు, పదో ప్రార్థన ఆలకిస్తాడు. మనకు తెలియదు, మనం ప్రార్థిస్తున్నాం. దేవుని స్తోత్రం. ప్రార్థించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఒకరికొకరు ప్రార్థించుకోవాల్సినటువంటి అవసరత సంఘంలో ఉంది. అది ఒకరికొకరు ప్రార్థించుకుంటూ ఉండడం వలన మన మధ్యలో ఉన్నటువంటి ప్రేమను పెంచేటువంటి అవకాశం ఉంది. నేను ప్రేమిస్తున్నాను కాబట్టి ప్రార్థిస్తున్నాను, నేను దేవుని ప్రేమిస్తున్నాను కాబట్టి దేవుని వైపు చూడగలుగుతున్నాను, దేవునికి మొరపెడుతున్నాను, నా అవసరాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. గత దినాల్లో అంతా దేవుడు మనల్ని కాపాడి అవసరతలన్నీ తీర్చి అద్భుతంగా నడిపిస్తూ పోషకుడుగా, తోడుగా ఉన్నవాడుగా, రకరకాలుగా మనతో ఉంటూ మనల్ని బలపరుస్తున్న దేవుణ్ణి స్తుతిస్తూ, మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్టయితే దయచేసి నన్ను సంప్రదించండి. నా రెండు నంబర్లు ఉన్నాయి. గత ముప్పై సంవత్సరాలుగా పరిచర్యలో ఉన్నాను కాబట్టి దేవుడు నాకు బయలుపరిచిన విషయాలు, దేవుడు నాకు నేర్పించిన విషయాలు మీతో కొన్ని పంచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఒకవేళ మీరు స్పందించినట్లయితే, మీరు నన్ను కాంటాక్ట్ చేసినట్లయితే దేవుని వాక్యపు లోతుల్లోకి వెళ్దాం, దేవుని వాక్యాన్ని లోతుగా గ్రహిద్దాం. దేవుని వాక్యం మనకు అవగాహన చేసుకోవడానికి, అన్వయించుకోవడానికి దేవుడు అనుగ్రహించిందనే సంగతిని మనం గుర్తుపెట్టుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో జీవన ప్రయాణం గురించి, the journey of the life. జీవన ప్రయాణము అనేది ఒక స్టాగ్నెంట్గా నిలిచిపోయేటువంటి ఒక మురుగు గుంటగా ఉండేది కాదు. It flows, అది ప్రవహిస్తుంది. అదొక కరెంట్ లాగా ప్రవహిస్తూ ఉంది. మరణ జీవాలు అనేటువంటి ఆ పైపులు లేకపోతే ఆ వైర్ మధ్యలో నుంచి, ఆ తీగల లోపల నుంచి ప్రయాణిస్తుంది, సాగుతుంది జీవితం. ఈ జీవన ప్రయాణంలో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, మనం ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్తాం, నిలిచిపోవడం కాదు జీవితం. లోతు భార్య వెనక్కి తిరిగి చూసింది, ఉప్పు స్తంభమైంది, ముందడుగు వేయలేకపోయింది, కదలలేకపోయింది, మెదలలేకపోయింది. తనకన్నా ముందు ముగ్గురు వెళ్తున్నారు, కానీ తాను వెళ్ళలేకపోతుంది. కొన్ని నిమిషాల్లోనే ఆమెకేం జరిగిందో మరి తెలియదు, ఆమె స్తంభంగా మారింది, స్తంభించిపోయింది. కానీ వాళ్ళు ఆగిపోక సాగిపోయారు, వారు స్వాస్థ్యాన్ని చేరుకున్నారు. స్వాస్థ్యపు సరిహద్దులో మాత్రం నిలబడింది, కానీ స్వాస్థ్యములోకి ప్రవేశించబోయిన స్త్రీగా నిలిచిపోయింది. మనం ముందుకు సాగాలి. Don't stop somewhere, ఎక్కడ ఆగిపోవద్దు. Go forth, keep on going, going, going. వెళ్తూ ఉండండి, వెళ్తూ ఉండండి. వెనక నుండి ఎన్నో పిలుపులు వస్తాయి. మనం విడిచి వచ్చిన పరిస్థితులకి ఏమవుతుంది, అక్కడ ఉన్న పరిస్థితులు ఎలా మారాయి, ఏం జరుగుతుంది అనేటువంటి కుతూహలాన్ని బట్టి మనం వెనక్కి తిరిగి చూసే అవకాశం ఉంది. నిషిద్ధ ఫలాన్ని భుజించి తోటలోంచి తరిమివేయబడ్డట్టుగా నిషేధితమైనటువంటి విషయాన్ని చేయడం వల్ల, అనగా నిషిద్ధ ఫలం భుజించడం వల్ల అనుకోండి, అనగా వెనక్కి తిరిగి చూడడం వల్ల తాను ముందుకు సాగలేకపోయింది. ఆజ్ఞాతిక్రమం వలన తోటలో నిలవలేకపోయినటువంటి ఆదాము, ఆజ్ఞాతిక్రమం వలన స్వాస్థ్యములోకి, సురక్షితమైనటువంటి సోయరులోకి సొదొమను విడిచి చేరుకోలేకపోయినటువంటి లోతు సతీమణి. మనం ఆజ్ఞకు విధేయులుగా ఉన్నామా, అవిధేయులుగా ఉన్నామా? మనం తీర్పు తీరుస్తుంటాం, వాళ్ళు మంచోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు, నేను మంచోడిని, ఫలానోళ్ళు ఫలానోళ్ళు అని మనం జడ్జిమెంట్ చేస్తుంటాం. మనం కాదు తీర్పరులు, దేవుడే తీర్పరి. దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో ఒక స్థానికత్వం నుంచి, లోకాలిటీలో నుంచి, లేకపోతే లోకల్లో నుంచి గ్లోబల్లోకి వెళ్ళడం. జీవన ప్రయాణం ఎప్పుడు లోకల్గా ఉన్న మనం యూనివర్సల్గా లేకపోతే గ్లోబల్గా మనం వెళ్ళిపోవడం. యూదయ సమరయలో ఉన్నట్టు, క్షమించండి, యెరూషలేములో ఉన్నవారు యూదయ సమరయను దాటుకొని బూదిగంతముల వరకు వెళ్ళిపోయారు. Local church, local people, global పీపుల్గా మారారు. రెండోది, ఎరిగిన తనము నుంచి ఎరగలేనటువంటి స్థితిలోకి అంత హై వెళ్ళిపోతాం కొన్నిసార్లు మనం. మనల్ని అర్థం చేసుకోలేరు. కొంతకాలం క్రితమే మనల్ని అపార్థం చేసుకున్న వాళ్ళు కొంతకాలం గడిచిన తర్వాత మనం ఉన్నతమైన స్థానానికి వెళ్ళిన తర్వాత, ఉన్నతమైన స్థితిలోకి దేవుడు తీసుకుని వెళ్ళిన తర్వాత మన జీవితం ఒక మర్మంగా మారి వాళ్ళు అర్థం చేసుకోలేక, అర్థం చేసుకున్నాడు వెంటనే అపార్థం చేసుకుంటాడు. ఎరిగిన తనము నుండి ఎరగని తనములోకి ప్రయాణం జరుగుతుందని, అంతేకాకుండా మతములో నుంచి మార్గంలోకి. మతము అంటే మతికి సంబంధించింది, మనసుకు సంబంధించింది. మార్గము అనబడినది ఆత్మకు సంబంధించింది. కాబట్టి మతంలోంచి మార్గంలోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. లేదు, మత రాహిత్యంలోంచి మతంలోకి వచ్చాను కదా నేను, this is enough అని అనుకుంటూ ఉన్నట్లయితే నీ గమ్యాన్ని నువ్వు ఇంకా చేరుకోలేదు. మతము అనేది మజిలీ మాత్రమే కానీ మతము అనేది మహిమ గమ్యస్థానం కాదు అనేటువంటి సంగతిని గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగోది, సాక్ష్యం చెప్పగలిగిన స్థితిలో నుంచి వారు నా గురించి సాక్ష్యం చెప్పగలరు. ఒకవేళ వాళ్ళకి ఇష్టమైతే, వాళ్ళకి ఒకవేళ అవకాశం ఇస్తే, వాళ్ళు చెప్పాల్సి వస్తే వాళ్ళు నా గురించి చెప్పగలరు. ఇప్పుడు నా గురించి చెడుగా చెప్తున్నారు, కానీ మెల్లగా వాళ్ళు చెప్పలేని స్థితిలోకి, చెప్పకూడని స్థితిలోకి, చెప్పకూడనివి చెప్పేటువంటి స్థితిలోకి, అనగా అబద్ధ సాక్ష్యం చెప్పే స్థితిలోకి వస్తారు. వస్తున్నారు చాలామంది. మన గురించి ఏం తెలుసని వీళ్ళు చాలాసార్లు మన గురించి ఏం తెలియదు, కానీ అవతల వ్యక్తి ఏదో మాట్లాడిస్తుంటాడు. మూర్ఖుడు రేగుతుంటాడు, మౌనంగా ఉండకుండా రేగుతుంటాడు. దేవుని బిడ్డలారా, మనం మౌనంగా ఉందాం, మౌన భాషలో మాట్లాడదాం. అదే భాష అండి అని అడగొద్దు.
ఆచార్య వినోబా భావే అనేటువంటి ఒక వ్యక్తిని ఆయన అడిగారు, మిమ్మల్ని ఏ భాషలో ఇంటర్వ్యూ చేయమంటారు అంటే ఆయన ఏం మాట్లాడడం లేదు. ఇంగ్లీష్లోనా, హిందీలోనా, రకరకాల భాషల పేర్లు చెప్పి ఆ భాషలో అని అడిగితే ఆయన మౌనంగా ఉన్నాడు. అతని దగ్గర ఉన్న వాళ్ళు చెప్పారు, ఆయనకి మౌన భాష వచ్చు, మౌన భాషలోనే ఆయన మాట్లాడుతున్నాడు అని. అంటే ఆయనకి ఇంటర్వ్యూ తీసి ఇవ్వడం ఇష్టం లేదు అన్నట్టుగా దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఆత్మ భాష, మౌన భాష. కానీ అదే సమయంలో ఒక కమ్యూనికేషన్ జరుగుతుంది. కానీ మన జీవన ప్రయాణంలో ఇలా జరుగుతాయి, జరుగుతూ ఉన్నాయి. జీవన ప్రయాణంలో అనేకమైన అనుభవాలు జరుగుతాయి. మన అపోస్తల కార్యములు ఇరవై ఆరో అధ్యాయాన్ని ఆధారంగా చేసుకుని కొన్ని విషయాలు ఆలోచించాం. ఇప్పటి వరకు సుమారు పది సందేశాలు ఈ అధ్యాయంలో ఇవ్వడానికి ప్రభు కృపనిచ్చాడు. మరికొన్ని సందేశాలు తర్వాత మనం మనకు మిగిలిన రెండు అధ్యాయాలు అనగా ఇరవై ఏడో అధ్యాయము, ఇరవై ఎనిమిదో అధ్యాయం చూసుకొని మనం అపోస్తల కార్యములు ముగించుకుందాం. ఒకసారి మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకోవాలంటే అది జనవరి అంతా మనకు సరిపోతుందేమో అనిపిస్తుంది. చూద్దాం ఎలా జరుగుతుందో మరి. దేవుని స్తోత్రం. ప్రతి నెలా జరిగేటువంటి నెల్లూరులో మా జిఎఫ్ఐ గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ సహవాసంలో అపోస్తుల కార్యములు మేము ధ్యానిస్తున్నాం. ఇంచుమించు రెండున్నర సంవత్సరం యోహాను సువార్త ధ్యానించాం. ఇప్పుడు అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయ ధ్యానంలోకి వచ్చాం. దేవుని వాక్యం ధ్యానిస్తూ ఉన్నాం. సిస్టమేటిక్గా, క్రమంగా, ఒక ఆర్డర్లో చదువుకుంటూ వెళ్తున్నాం. నేర్చుకోవడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ మన జీవన ప్రయాణం అలాగ ఉంటుందని, జీవమిచ్చిన వానితో చేసేటువంటి జీవన ప్రయాణం అద్భుతంగా ఉంటుందని, జీవమిచ్చిన వాడిని మరిచిపోయి విస్మరించి ఆయన్ని వెంబడించకుండా సాగేటువంటి ప్రయాణంలో జీవం ఎంత మాత్రం ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఆ జీవన ప్రయాణం స్థానికత్వంలో నుంచి సార్వత్రిక స్థితిలోకని, ఎరిగిన తనములో నుంచి ఎరగని తనములోకని, మానవ కల్పిత మతంలో నుంచి యూదా మతంలో నుంచి యేసు మార్గములోకి, యేసు బాటలోకి అని మనం అర్థం చేసుకున్నాం. సాక్ష్యం చెప్పగలిగిన స్థితిలో నుంచి కూడా సాక్ష్యం చెప్పలేనంత, లేకపోతే అబద్ధ సాక్ష్యం పలికేంత స్థాయిలో నేరము మోపగలిగినటువంటి స్థితిలోకి ప్రజలు వచ్చే అవకాశం ఉంది. ఈ జీవన ప్రయాణం సాఫీగా సాగుతుంది, స్మూత్గా సాగుతుంది. దేవుడి ప్రయాణంలో తోడుగా ఉన్నాడు. మన జీవన ప్రయాణంలో దైవ సాన్నిధ్యాన్ని కలిగి ముందుకు సాగడానికి ప్రభు సాయం చేయాలి. కనుక నిన్నటి ఎపిసోడ్లో వీటి గురించి ఆలోచించాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని మన కార్యక్రమంలో ముందుకు సాగుదాం. పరిశుద్ధుడైన మా దేవా, మహోన్నతుడా, మహాగణుడా, మీ నామాన్ని స్తుతిస్తున్నాం. ప్రార్థన ద్వారా నీతో మాట్లాడటానికి, నీతో సంభాషించడానికి ఇచ్చిన మంచి అవకాశం కొరకై మీకు వందనాలు. మీ వాక్య వివరణ జరుగుతున్నప్పుడు దాని ద్వారా మీరు పరోక్షంగా మాతో మాట్లాడుతున్నారు. స్తోత్రం. ఈ సమయంలో మేము ప్రార్థిస్తున్నాం. నువ్వు ప్రార్థన ఆలకించగలిగిన దేవుడివి, ప్రార్థన ఆలకించే దేవుడివి, చెవులు కలిగిన దేవుడివి.
నువ్వు మా ప్రార్థన ఆలకిస్తావు. ప్రార్థన ఆలకించడం మాత్రమే కాదు, ఆలకించిన దాన్ని బట్టి మా ప్రార్థనా మనవుల్లో ఉన్నటువంటి అవసరతలన్నీ మీరు తీర్చగలరు. ఈ సమయంలో ఇటు సంభాషణ నీతో మేము చేస్తుండగా, నీతో మేము మాట్లాడుతుండగా తండ్రి మీకు వందనాలు. మాలో ఎవరైనా అనారోగ్యంతో ఉన్నట్లయితే వారిని మీరు దర్శించండి, సంపూర్ణమైన స్వస్థను అనుగ్రహించండి. నరములు, ఎముకలు, కీళ్లను మీరు తాకండి. వారి శరీరంలో ఎటువంటి షార్టేజ్ వచ్చినా, ఎటువంటి డెఫిషియన్సీ వచ్చినా వారిని మీరు దర్శించమని అడుగుకుంటున్నాం ప్రభువా. దేవా మీకు వందనాలు చేస్తున్నాం. ఆర్థిక సమస్యలో నలిగిపోతున్నటువంటి మీ బిడ్డల కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా మీ కుమార్తె నక్షత్ర గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. గుంటూరులో ఉన్నారు. వారి యొక్క ఆర్థిక స్థితిగతులు, ఆర్థికమైన ఒత్తిళ్ళు ఇవన్నీ మీరు ఎరిగినారు. వాటి నుంచి మీరు విడిపించండి. వారు రాబోయే రోజుల్లో మీ మార్గంలో నడవగలటు సాయం చేయమని అడుగుకుంటూ, ఇంకా ఆర్థికంగా కొంతమందిని నమ్మి డబ్బు ఇచ్చిన వాళ్ళు తిరిగి పొందుకోలేక నలిగిపోతున్న వాళ్ళు, మీ ఇతరులకి ధనాన్ని ఇచ్చి వారు ఇవ్వలేనప్పుడు దానికి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ కడుతూ ఇబ్బంది పడుతున్న వారు, ఇలాంటి వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. తండ్రి మీకు వందనాలు. ఆర్థికంగా మా ప్రజలను మీరు బ్లెస్ చేయండి. మీరు బ్లెస్ చేయబోతున్నందుకు మీకు వందనాలు. ఆత్మీయంగాను అన్ని విధాలుగా వారిని మీరు దీవించబోతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, ధైర్యపరచండి. అవిశ్వాసముతో నిండిన లోకంలో విశ్వాసులుగా జీవించడానికి, ఏటికి ఎదురీత చేసినట్లుగా జీవించడానికి మీరు మాకు సహాయం చేయమని అడుగుకుంటున్నాం ప్రభా. SHANTHI TV బృందం అంతటి కొరకై మీకు వందనం చేస్తున్నాం. ఆయన హెచ్చవలసి ఉన్నది అంటే ఈ కార్యక్రమాన్ని బట్టి మీకు వందనం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో బోధిస్తున్నటువంటి మీ దాసుడ నేను బలహీనుణ్ణి, అజ్ఞానిని, అవివేకిని, అమాయకుణ్ణి. నాకు మీరు నేర్పించండి, బోధించండి ప్రభా. నీ కాడి ఎత్తుకొని నీ దగ్గర నేను నేర్చుకోవడానికి సాయం చేయండి. గత ముప్పై సంవత్సరాలుగా అలా నేర్చుకోవడానికి మీరు సాయం చేస్తున్నందుకు మీకు వందనం చేస్తున్నాను. నిన్ను మించిన బోధకుడు మరెవరూ లేరు నాయన. ఆత్మలో ఆంతర్యములో బోధించి ఉపదేశాన్ని అనుగ్రహించి నీ ఆలోచన చేత నడిపించి మహిమలో చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్న దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నా. మా పట్టణం కొరకు, మా దేశం కొరకు, మా రాష్ట్రం కొరకు, మా జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఈ కార్యక్రమం చూస్తున్నట్టు ప్రతి బిడ్డని మీ చేతిలో సమర్పిస్తున్నాం. అయ్యా, గత దినాల్లోనైనా హైదరాబాద్లోని సహోదరి వైష్ణవి యవన బిడ్డ మూడో అంతస్తు నుంచి పడిపోయింది. విషమకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మీరు దర్శించారు. ఇచ్చిన నెమ్మది కొరకే మీకు వందనం చేస్తున్నాం. సంపూర్ణమైనటువంటి విడుదల మీరు అనుగ్రహించండి, మీరు దర్శించండి. మా ప్రియ సోదరుడు హైదరాబాద్లోని బ్రదర్ కృష్ణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డ కూడా పడి గాయపరచబడి కాస్త చైతన్యాన్ని కోల్పోయిన స్థితిలో ఉన్నాడు. ఆ బిడ్డను మీరు దర్శించండి, సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుగ్రహించమని అనుకుంటున్నాను. తండ్రి మీకు వందనం చేస్తున్నాం. మీ దాసుడు బ్రదర్ శాలేం రాజు గారి చెల్లి భర్త అయినటువంటి కృష్ణ గారిని మీ చేతిలో సమర్పిస్తున్నాం. తన దేహము దేవుని ఆలయమని గుర్తించి దాన్ని మీకు సమర్పించి తను ముందుకు సాగుటకు సాయం చేయమని అడుగుకుంటూ, ఇంకా ఇలా రకరకాల బలహీనతలతో ఉన్న మా ప్రియులందరినీ మీ చేతిలో సమర్పిస్తూ యేసునామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, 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 ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. దేవుని స్తోత్రం. ఈ సమయంలో మన దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన సమయం కొద్దిగా ఉంది కనుక అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఏడో వచనం.
మన పన్నెండు గోత్రముల వారు ఎడతెగక దివారాత్రములు దేవుని సేవించుచు ఆ వాగ్దానం పొందుదమని నిరీక్షించుచున్నారు. ఓ రాజా, ఈ నిరీక్షణ విషయమే యూదులు నా మీద నేరము మోపి ఉన్నారు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. అక్కడ మరి ముఖ్యంగా మన టైటిల్ వాగ్దాన విషయమైన నిరీక్షణ ఆరో వచనంలో కనిపి, ఇప్పుడైతే దేవుడు మన పితరులకు చేసిన వాగ్దానము విషయమైన నిరీక్షణ గూర్చి నేను విమర్శించబడుటకు నిలిచి ఉన్నాను. లేదా ఏడు కాకుండా లేదా ఆరైనా ఆరు ఏడు అన్నట్టుగా మనం అనుకుందాం. ఇక్కడ రాయబడిన మాట నేను చదువుతున్నాను. And now here I am on trial because I believe in the hope of God's promises made to our ancestors. మా పితరులకు చేయబడిన వాగ్దానాలు, వాటిలో ఉన్నటువంటి నిరీక్షణ, అవి కలిగించిన నిరీక్షణ, ఆ వాగ్దానములే లేఖనములు రాయబడినవి, లిఖించబడినవి. ఆ వాగ్దానములు పితరులను ధైర్యపరిచినే కనుక వారికి నిరీక్షణ కలిగించినట్లుగా ఈ నిరీక్షణ నిమిత్తమై నేను, this is the promise the twelve tribes of our people hope to see fulfilled as they sincerely strive to serve God with prayers night and day. Aramaic తర్జుమాలోని ప్రకారము రాత్రి పగలు వారు ప్రార్థిస్తున్నారు. అందరూ ప్రార్థిస్తున్నారని కాదు, వారు ప్రార్థిస్తున్నారు ఈ వాగ్దానం నెరవేర్చమని, ఒక నిరీక్షణతో, ఒక హోప్తో, ఒక పాజిటివ్ డిజైర్తో వాళ్ళు ఎదురు చూస్తున్నారు అని పౌలు గారు అన్నారు. వాడుక భాషలో చదువుకుందాం. స్తోత్రం.
దేవుడు మన పూర్వీకులకు చేసిన వాగ్దానంలో నాకు నమ్మకం ఉంది.
ఎస్, నాకు నమ్మకం ఉంది. I believe in the promises.
అందువల్లే నేను ఈరోజు ఈ పరీక్షకు నిలబడవలసి వచ్చింది.
ఈ పరీక్షకు, ఈ సమస్యకు, ఈ న్యాయ తీర్పుకు, ఈ ఇంట్రాగేషన్కి నేను నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. దేవుని స్తోత్రం. పన్నెండు గోత్రముల వారు ఉన్నాయి, గోత్రాలు ఉన్నాయి, పన్నెండు గోత్రాలు ఉన్నాయి. లేదు ఒక గోత్రం ఎటో పోయిందని, చెదిరిపోయిందని ఇలా రకరకాల వ్యాఖ్యానాలు ఉన్నాయి, వాటిలోకి వెళ్ళలేదు.
ఎడతెగక దివారాత్రములు దేవుని సేవించు ఆ వాగ్దానం, that promise, that word, ఆ వాగ్దానము కొరకు నిరీక్షిస్తున్నారు. ఒక్క వాగ్దానం కోసం నిరీక్షిస్తున్నారు. పితరులకు చేయబడినటువంటి నాలుగు వాగ్దానాల గురించి నేను గత కాలంలో ఒక ఎపిసోడ్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు దాంట్లోకి వెళ్ళడం లేదు. వాగ్దాన విషయమైనటువంటి నిరీక్షణ, the hope regarding the promise. Promise అనగానే దేవుడు చేసినట్టు ప్రామిస్. మనలాగా అవునంటే కాదనేవాడు కాదు, కాదు అంటే అవుననేవాడు కాదు, అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగా ఉండేవాడు, మాట తప్పని వాడు. అటువంటి దేవుడు చేసిన ప్రామిస్ కొరకు అది నెరవేరడం లేదే, నెరవేరుతుందా లేదా అని అనేక తరాలుగా ఎదురు చూస్తున్నటువంటి వారు. స్తోత్రం. వాగ్దాన విషయమైనటువంటి నిరీక్షణ ఏం చేస్తుంది? ఆ నిరీక్షణ గురించి నాలుగు విషయాలు మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. ఒకటి, అరవై రెండో కీర్తన మనం ఐదు ఆరు వచనాలు గమనించినట్లయితే, నా ప్రాణమా
నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా ఉండుము.
దేవుణ్ణి నమ్ముకో, నా ప్రాణమా. భక్తుడు తనతో తాను చెప్తున్నాడు, దేవుణ్ణి నమ్ముకో. నమ్ముకోవడానికి ఒక దిక్కు, ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన నమ్ముకో, మనుషులు నమ్ముకోవద్దు. స్తోత్రం.
ఆయన వలనే నాకు నిరీక్షణ కలుగుచున్నది.
ఆయన వలనే నా ప్రాణమా, ఆయన వల్లనే నాకు నిరీక్షణ కలుగుతుంది, ఆయన వల్లనే నాకు సహాయం కలుగుతుంది.
ఆయనే నా ఆశ్రయ దుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదలింపబడను.
స్తోత్రం. I'm standing in absolute stillness, silent before the one I love, waiting as long as it takes for him to rescue me. Only God is my savior and he will not fail me. For he alone is my safe place. He wrapped around presence always protects me as my champion defender. There is no risk of failure with God. నేను కదల్చబడను. కారణం ఏంటి? చాలామంది కదల్చబడుతున్నారు, చాలామంది మూవ్ అవుతున్నారు, షేక్ అవుతున్నారు, కదిలించబడుతున్నారు, చిగురుటాకులాగా కదిలించబడుతున్నారు. What is the reason? I believe in God, we believe in God, we trust in God అని అమెరికన్ డాలర్ మీద రాసి ఉంటుంది. అవును, వాళ్ళు దేవుడిని నమ్ముతున్నారు, మనం కూడా దేవుడిని నమ్మాలి. మన కరెన్సీ నోట్ల మీద అలా ఉండాలని కాదు. Let's believe in God. God అనగానే ఆ డాలర్ అనేటువంటి గాడులో నమ్మకం ఉందని కాదు, డాలర్ గాడ్లో అని కాదు. We trust in this God అన్నట్టుగా కొంతమంది చెప్తుంటారు. వాళ్ళు అలా అనుకుంటున్నారు, అమెరికన్ విధానం అదని. మనం ఆలోచిస్తున్న విషయాలు ఒకటి, కదలించబడినంటే స్థిరత్వాన్ని ఇస్తుంది. నిరీక్షణ మనకు స్థిరత్వాన్ని ఇస్తుంది. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
నీ సంతానము ఇలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు,
నిరీక్షణకు ఎటువంటి ఆధారము లేనప్పుడు, బేస్ లేనప్పుడు, ఫౌండేషన్ లేనప్పుడు
అతడు నిరీక్షణ కలిగి నమ్మెను.
అతడు నిరీక్షణ కలిగి ఉన్నాడు కాదు, నిరీక్షణ కలిగి నమ్మాడు. నిరీక్షణ అనేది it's a futuristic thing, భవిష్యత్ కాలానికి సంబంధించినట్టు విషయంగా కనిపిస్తుంది. కానీ విశ్వాసం అనేది నౌ, అది వర్తమాన కాలానికి సంబంధించింది. నిరీక్షణ విశ్వాసము ఇంచుమించు ఒకటే, కానీ కాస్త తేడా ఉంది. భవిష్యత్ కాలములో చెప్పబడేది నిరీక్షణ అయితే ప్రస్తుత కాలంలో చెప్పబడేది విశ్వాసం అని గుర్తుపెట్టుకోవాలి. ఒక చిన్న మాట మీకు అర్థం కావాలని చెప్తాను. యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో, అమ్మా నీ సహోదరుడైన లాజర్ నాలుగు రోజుల క్రితం చనిపోయిన లాజర్ లేస్తాడని నమ్ముతున్నావా? ఒక ప్రశ్న వేశాడు యేసుప్రభు. ఆమె నమ్మినా నమ్మకపోయినా దేవుడు ఆయన ఏం చేయాలనుకుందో ఆయన చేస్తాడు. ఆయన అడిగిన ప్రశ్న, నువ్వు నమ్ముతున్నావా? ఎస్, నమ్ముతానండి. అదేంటిది? మా యూదుల సిద్ధాంతం, మన యూదుల సిద్ధాంతం అదే కదా. We believe the doctrine, we don't believe the doctrine of Sadducees. సద్దూకయ్యుల సిద్ధాంతాన్ని మనం నమ్మడం లేదు కదా. ఈ బోధకుడు ఏంది విచిత్రంగా నన్ను ఇలా అడుగుతున్నాడు అని అనుకోండొచ్చు. నమ్ముతున్నాను. అంత్య దినాన్న, in the last day I will see my brother, I will see my dead brother. నేను నా సోదరుణ్ణి చూస్తాను, నేను నమ్ముతున్నాను. నో, జీసస్ చెప్పింది ఎస్, గుడ్ బిలీఫ్. అమ్మా నీ విశ్వాసం గొప్పదని అక్కడ మార్తమ్మని పొగడలేదు ఆయన. పొగిడినా ఒక ఇద్దరు వ్యక్తుల గురించి మనం లేఖనాల్లో చూడగలం. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయంలోను, మార్కు సువార్త మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలోను, ఎస్ మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలోను ఒక ఇద్దరు, ఒక శతాధిపతిని, ఒక సురోఫెనికయ వంశంలోని స్త్రీని. కానీ ఇక్కడ ఆమెను ప్రైజ్ చేసినట్టు కానీ అప్రిషియేట్ చేసినట్టుగా మనం చూడడం లేదు. నువ్వు విశ్వసించినలా దేవుని మహిమను చూస్తావు, ఇప్పుడే చూస్తావు, ఈరోజే చూస్తావు, ఇంకా కొన్ని నిమిషాల్లో చూస్తావు, ఇంకొక పది సంవత్సరాల తర్వాత అంత్యదినము అనేటువంటి నిశ్చయత లేనటువంటి ఒక భావనకు సంబంధించింది ఆ ఇమాజినేటివ్ టైంలో చూస్తామని కాదు. దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్న మాట, వాగ్దాన విషయమైన నిరీక్షణ స్థిరత్వాన్ని ఇస్తుందని, అది నమ్మకాన్ని పుట్టిస్తుందని, it produces hope అని. మూడోది రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ఎలనగా
ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై
మనము నిరీక్షణ కలిగిన వారమై, నిరాశ కలిగిన వారమై కాదు, నిరీక్షణ కలిగిన వారమై.
రక్షింపబడితిమి.
Yes, we we were saved.
నిరీక్షి
మనం ఎలా రక్షింపడ్డామో అప్పుడప్పుడు చూసుకోవాలి. How we got saved. మనం రక్షింపబడ్డామా, రక్షింపబడలేదా? రక్షింపబడితే ఎలాగా? రక్షింపబడకుండా ఉంటే ఎందుకు, దానికి ఉన్న ఆటంకాలు ఏంటని మనం ఆలోచించాలి. మనము నిరీక్షణ కల వారమై రక్షింపబడితిమి. తర్వాత
నిరీక్షింపబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు.
నిరీక్షించబడినది అనగా ఎదురు చూసేది, వెయిట్ చేసేది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు.
తాను చూచుచున్న దాని కొరకు ఎవడు నిరీక్షించును?
చాలండి. నిరీక్షణ అనేది మనకు రక్షణ అనుభవాన్ని, రక్షణ నిశ్చయితను కలుగు చేస్తుంది అని పౌలు గారు ఇక్కడ చెప్పారు. నిరీక్షణ స్థిరత్వాన్ని ఇస్తుంది, నిరీక్షణ నమ్మకాన్ని పుట్టిస్తుంది, నిరీక్షణ రక్షణ కలుగు చేస్తుంది. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము మూడో వచనం.
ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొని ప్రతి వాడును
ఆయన యందు అనగా క్రీస్తునందు నిరీక్షణ కలిగి ఉన్నవాడు, పెట్టుకున్నవాడు.
ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను, స్తోత్రం. And all who focus their hope on him will always be purifying themselves. ఏం చేస్తారంట? వాళ్ళను వాళ్ళు ప్యూరిఫై చేసుకుంటారు through hope. Will always be purifying themselves just as Jesus is pure. The beautiful purity of Jesus life is the model for our lives అని ఇక్కడ రాయబడింది. సరే, మనం దాంట్లోకి వెళ్ళలేదు. మన నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. మన నిరీక్షణ మన ఆత్మకు లంగర్లాగుంది. నిరీక్షణ అనేది శుద్ధీకరిస్తుంది, శాంక్టిఫై చేస్తుంది. ఆయన యందు ఈ నిరీక్షణ ఉంచినవాడు, మెస్సియా యందు నిరీక్షణ ఉంచినటువంటి యూదులు, యేసుక్రీస్తు అనబడినటువంటి వ్యక్తి యందు విశ్వాసం ఉంచినటువంటి అన్యజనులు ఎవరైనా కావచ్చు, they would be sanctified. యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో యేసు ప్రభు చెప్పాడు, నేను మీతో ఈ మాటలు చెప్పినందున పలికినందున మీరు శుద్ధులై ఉన్నారు. యోర్దాన్ నదిలోనో, బేతెస్దా కోనేటిలోనో, లేకపోతే సిలోయము కోనేటిలో మునగడం వల్ల మీరు శుద్ధులయ్యారని కాదు. No, you are not cleanse cleansed by that way. You are cleansed because of the hope. Hope in Jesus Christ. యేసుక్రీస్తులోని నమ్మకాన్ని బట్టి, యేసుక్రీస్తులో నిరీక్షణను బట్టి మనం శుద్ధీకరించబడ్డాం. స్తోత్రం. వాగ్దానం విషయమైన నిరీక్షణ, ఆ నిరీక్షణ చేసేటువంటి పనుల గురించి నేను మీకు జ్ఞాపకం చేశాను. ఆ మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం. కాబట్టి ఇట్టి నిరీక్షణ కలిగి నిరాశకు ఏమాత్రం తావు ఇవ్వకుండా, నిరాశ లేని వారమై నిరీక్షణ కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.